Hi friends, good evening. Welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు గోధుమ పిండి చక్కెరతో బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో వీడియో చేశాను ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఈ చక్కెర గోధుమ పిండి బజ్జీలు తయారు చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూశాక వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ గోధుమ పిండి బజ్జీలకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు గోధుమ పిండి జల్లించి తీసుకోవాలి, ఒక పావు కప్పు చక్కెర. చక్కెర కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చు. తినే సోడా కొంచెం, కొంచెం సాల్ట్, ఆయిల్. ఇప్పుడు ఒక గంజు తీసుకొని ఆ గంజులోకి ఈ కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండిలోనే పావు కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర కాస్త ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోండి. పావు కప్పు అయితే కప్పుకు సరిపోతుంది. ఒక చిటికెడు తినే సోడా, ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ సాల్టు, చక్కెర, తినే సోడా మొత్తం పిండిలో కలిసేలాగా ఇలా ఒక 2 నిమిషాల పాటు మొత్తం కలుపుకోవాలి చేయితో. ఇలా మొత్తం కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా పిండిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ చూస్తూ వేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ అయినా కూడా ఇది చక్కెర కాబట్టి పిండి బాగా పలసగా వస్తుంది. బాగా జలుగురుగా కాకుండా కొంచెం బజ్జి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ చేయితో మంచిగా పిసుకుతూ ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి చేయితో తీసి ఇలా వదిలితే వచ్చేటట్టు చూసుకొని కలుపుకోవాలి. సేమ్ మనం బజ్జీలకు ఎలా పిండి తయారు చేసుకుంటామో పకోడీకి అలాగానే ఇలా చేయితో తీసి కంచుట్లో వేస్తే జారేలాగా చూసుకొని ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్పై ఒక కడాయి పెట్టుకొని కడాయి కాస్త వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త బాగా హీట్ అయ్యే వరకు ఉంచుకొని ఆయిల్ కాస్త బాగా వేడయ్యాక కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. గ్యాస్ ఎక్కువగా ఉంటే తొందరగానే వేగిపోతాయి, కానీ లోపల పిండి ఉడకదు. ఇప్పుడు ఇలా చేయితో కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా వదులుకోవాలి ఆయిల్లో. సేమ్ బోండా టైప్ వస్తాయి. ఇప్పుడు ఇలానే కొంచెం కొంచెం పిండితో నూనెలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. దగ్గర దగ్గరగా వేసుకోకుండా కాస్త దూరం దూరంగా వేసుకోవాలి. ఇలా ఆయిల్ పొంగుతూ ఉంటుంది, ఏం కాదు. ఇలా మొత్తం ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. నేను కలిపిన పిండి మాత్రం 2 వాయిల వరకు అయ్యాయి. ఇలా ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఉన్నాక ఇలా కలుపుకోవాలి. వెంటనే కలిపితే పిండి కంచుడుకు అంటుకుపోతుంది.
విరిగిపోతుంది, ఆయిల్ ఖరాబ్ అవుతుంది. అలా ఇచ్చుకపోకుండా ఉండాలంటే ఇలా ఒక్క నిమిషం అయ్యాక ఇలా ఒక్కొక్కటి కలుపుతూ కలుపుకోవాలి. బజ్జీ కాస్త వేడయ్యాక ఇలా వాటిని వేరువేరుగా వాటికి అవే అవుతాయి. ఇప్పుడు వాటిని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ గ్యాసు సిమ్లోనే ఉంచుకొని ఇలా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. వీటిని ఇంకొక నిమిషం పాటు ఇలాగే కలుపుతూ వేయించుకుంటే థిక్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు చక్కెర బజ్జీలు అయినట్టే వీటిని ఒక జల్లిగంటలోకి తీసుకొని, ఫ్రెండ్స్ లోపల పిండి కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని జల్లిగంటలో తీసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి ఆయిల్ వడిసిపోయే వరకు. అలాగే ఇంకా మిగిలిన పిండిని కూడా అలాగే కంచుట్లో ఒక్కొక్కటిగా ఇలా చేయితో పిండి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చక్కెర బజ్జీలు గోధుమ పిండి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్కూల్కి వెళ్ళొచ్చినప్పుడు స్నాక్స్లా చేసి పెట్టవచ్చు, మార్నింగ్ టిఫిన్లా అయినా చేసి పెట్టచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు స్పైసీ కాకుండా ఇలా స్వీట్గా కూడా చేసి పెట్టవచ్చు. అప్పటికప్పుడు బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే తయారు చేసి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా పిల్లలు తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు అలాగే కలుపుతూ ఇలా మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక జల్లిగంటలోకి తీసుకొని వాటిని ఆయిల్ వడిసిపోయే వరకు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏమి ఎగ్గదు ఫ్రెండ్స్, బజ్జీలకు ఆయిల్ కొంచెమే పడుతుంది. నేను తొందరగా కావాలని ఆయిల్ ఎక్కువ పోసుకున్నాను, కొంచెం కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా మొత్తం జల్లిగంటలోకి తీసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఈ గోధుమ పిండి చక్కెర బజ్జీలు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ గోధుమ పిండి చక్కెర బజ్జీలు మీకు కనుక నచ్చినట్లయితే వీడియోకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే బెల్ గంట ఉంటుంది, నొక్కండి. మీరు బెల్ గంట నొక్కితే ప్రతి వీడియో నేను చేసేది మీకు నోటిఫికేషన్ వస్తుంది friends. Bye friends, thank you. Video మొత్తం చూసినందుకు బాయ్ బాయ్.